ఫ అని చెప్పలే చూపించు కూడా చెప్పండి చెప్పండి నా పేరు నాగ అర్జునుడు అండి అలాగే సిపిఎంఎల్ తెలుగుదేశం పార్టీగా జిల్లా కమిటీ సభ్యుడిగా నేను పనిచేస్తున్నాను అలాగే రంసరావు డివిజన్గా డివిజన్లో కూడా నేను విజయనగరంఘంగా పనిచేస్తున్నాను గిరిజన సంవత్సరం గురించి అలాగే పేద నిరుపేద ఎస్సీ ఎస్టీ ఎస్సీ మాది మాల ఈ సంవత్సరం అంతా కూడా నేను జిల్లాలో పనిచేస్తున్నాను ఇక్కడ ఏంటంటే చిరుమాల గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ భూస్వాముల చేతిలో ప్రభుత్వం ఉంటే ల్యాండ్ సీలింగ్ ఉంటే దాని మీద ఈ పేదలందరూ కూడా ఆ భూమి మాకు కావాలని దాని మీద పోరాడుతూ ఉన్నారు ఏంటంటే వాళ్ళు బినామ పేరులతో అలాగే దొంగ రిటేషన్ పట్టాలు సంపాదించి వాళ్ళకి అమ్మకాలు కూడా పెట్టడం జరుగుతుంది అలాగే ఈలాశ్రమం ఒల్పులు వీరబాబు గారు రాజుగారు వాళ్ళ అబ్బాయి అలాగే గుండబాబు గారు కూడా ఈ పేదల మీద ఈ ఎస్టీ ఎస్సీ మాలా మాది మీద కూడా వాళ్ళ దాడులు అట్లా భూమిలోకి రెండు వేల పదహారులో వీళ్ళకి పట్టాలు ఇవ్వటం జరిగింది వాళ్ళకున్న దొంగ పట్టాలు వాళ్ళు రద్దు చేయడం జరిగింది రెండు వేల పదహారులో కూడా అయితే ఆ భూమిలోకి వీళ్ళు వెళ్తుంటే ఆడమండలారా మాదిమండలారా మాల మండలరా మీరు ఎక్కడ మీకు ఏం చేస్తే మీకు దిక్కేటి అలాగే వీళ్ళ మీద దాడులు చేస్తటం జరుగుతుంది అలాగే వాళ్ళు చేసే వాళ్ళు ఆ భూముల్లోకి వెళ్ళి వాళ్ళు దొండటం జరుగుతుంది ఒక పేరుతో మాల మారిగానే తినటం జరుగుతుంది అలాగే మేమేంటంటే వీళ్ళకి మధ్య జరిగి ఆ భూములు తొందరలోనే వీళ్ళకి అప్పగించి ఈ పేదలకి నిరుపేదలకి అందులో వీళ్ళకి ఈ ప్రభుత్వం వారికి చూపించాలని మేము కోరుతున్నాం అలాగే ఏలాసం తహసీల్దార్ వారికి అలాగే పోలీస్ స్టేషన్ నిరుపేదలకి అలాగే ఈ మాల మాదికి ఆ భూములు అప్పగించారని ఆ గిరిజన సంఘం తరఫున నేను కోరుతున్నాను నా పేరు గంటే నాగమణి అండి అఖిల భారత ప్రగశాల మహిళా సంఘ వ్యవసాయ కూలీ సంఘ మరి కార్యదర్శిని వీలశ్ర మండలం మరి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరగా మరి సమస్యలు చెప్పుకోవడానికి తిరుమల గ్రామం నుంచి మరి రావడం జరిగింది రెండు వేల పదహారులో భూదాన భూమిని హైకోర్టుకి వెళ్ళడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియపరచడం జరిగింది మరి రెండు వేల పదహారులో రద్దు చేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా మరి రెండు వేల పదో నెల పద్నాలుగో తారీఖుని వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది మరి ఆ పట్టాలు పుచ్చుకొని ఈ తిరుమలలో ఉన్న తిరుమలలో నివసిస్తున్న ఎవరి పేరునైతే పట్టాలు వచ్చాయో వాళ్ళు పట్టాలు పట్టుకొని మరి చేలో దున్నడానికి అనేసి వెళ్ళి క్రమంలో మరి గుండబాబు గారు అడ్డుకొని వీరబాబు గారు అడ్డుకొని మీరు మాలా మాదికులు మా చేలోకి వచ్చారంటే నరికెత్తాను ఇక్కడ మిమ్మల్ని ఏం చేసినా సరే మిమ్మల్ని అడిగి వాళ్ళు అనేసి వాళ్ళు బినామా పేర్ల మీద పెట్టుకున్నవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది రద్దు చేసి వాళ్ళకి రద్దు పత్రం కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి పత్రం ఇచ్చిన తర్వాత ఈ ప్రజలందరికీ కూడా మరి రెండు పదో నెల పద్నాలుగో తారీఖుని మరి పట్టా ఇవ్వడం జరిగింది పట్టా పుచ్చుకొని వాళ్ళు భూమిలోకి వెళ్ళినప్పుడు నానా బేబచ్చంగా కులం పేరుతోటి మాదిగలు ఎక్కడికి వచ్చారంటే నరికేత్త ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు మీరు మిమ్మల్ని ఏం చేస్తే ఎవడడుకుంటూ కూడా అనేసి వాళ్ళు బేభచ్చంగా చాలా దౌర్జన్యంగా కూడా తిట్టడం జరుగుతుంది మరి దాని ప్రకారంగా మరి వీళ్ళకి ఏదైతే పట్టా వచ్చిందో వాళ్ళ భూమిలో వాళ్ళకు స్వాధీనం చేసే వరకు కూడా మరి మేము పోరాటం ఆపు చేయడం జరగదు రీసర్వీ కూడా చేయించడం కూడా చేశారు అనేసి కూడా మాకు తెలియలేదు కానీ కోర్టులో ఉన్న భూమి వాళ్ళు దున్నడానికి హక్కు లేదు వాళ్ళకి ఇది ఏదన్నా తేల్చుకునే వరకు కూడా వీళ్ళకి ఇచ్చే వరకు కూడా మరి ఆయన వెళ్ళకూడదు మరి ఆయన దున్నుకుంటున్నాడని తెలిసి వీళ్ళు వెళ్తుంటే వీళ్ళని కూడా మరి నా కత్తిలతోటి కర్రలతోటి కూడా వీళ్ళని వీళ్ళ మీద దారుణంగా మరి చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఈరోజు వీళ్ళకి పట్ట ప్రకారంగా ఎవరి భూమి వాళ్ళకి అప్పు చెప్పే వరకు కూడా ఈ పోరాటం ఆగదు మరి సరివి వాళ్ళకి ఈ రద్దు చేసిన పట్టాలు పట్టుకొని వాళ్ళు మరి ఉంటున్నారంటే వీళ్ళకి ఇచ్చిన పట్టాలు పట్టుకొని వీళ్ళు వెళ్తున్నారంటే వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం ఆగదు వీళ్ళకి న్యాయం చేయాలనేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనేసి మరి ప్రభుత్వ వారిని కూడా కోరడం జరుగుతుంది ఆఫీస్ కాడకి రావడం జరిగింది ఎమ్ఆర్ఆర్ గారికి కూడా వినాద పత్రం ఇచ్చి ఈ ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని మరి వాగు గొన్నబాబు గారు మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి అతని మీద తగిన చర్యలు తీసుకొని ఇక్కడ రక్షణ కల్పించవలసిన వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి రక్షణ కల్పించాలని మేము విలాసురం పోలీస్ స్టేషన్ వారికి కూడా మేము ఒక వినోద పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఈ ప్రభుత్వ అధికారులందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నష్టపోయిన ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని ఎవరో పట్టా వచ్చిన వాళ్ళకి వాళ్ళకే భూమి హ్యాండ్ ఓవర్ చేయాలని అతనికి వచ్చిన అతని హక్కులన్నీ రద్దు చేసి అతని ఉన్న భూము మరి ప్రభుత్వం తీసుకొని ఈ పేదవాళ్ళకి అందరికి పంచా పంచాలనేసి మేము తెలియజేయడం జరుగుతుంది చిరుమాలండి నా పేరు దెమ్మిటి లక్ష్మి అండి మేము చిరుమల గ్రామంలో చిరుమల గ్రామంలో మాకు భూస్వామి భూములు ఉన్నాయండి అవి మా భూములని మేము క్షణాలు పెట్టి మేము పోరాడే పోరాడం జరిగిందండి కోర్టు కూడా వెళ్ళడం జరిగిందండి అటు విధంగా మాకు పదే నెలలో పద్నాలుగు తారీఖున మాకు పట్టాలు వచ్చేయండి వాళ్ళు డూప్లికేట్లు పట్టాలు రద్దు చేసారండి మాకు పట్టాలు వచ్చేయండి ఆ పట్టాలు పెట్టుకొని మా స్థలంలోకి మేము వెళ్తే మా మీదకి మా అదే గునగునబాబు గారు దాడి చేయడం జరిగిందండి మా స్థలాల్లోకి వచ్చి మేము ఊరుకోమన్నట్టు మాట్లాడారు చాలా వ్యవస్థంగా భయ మాట్లాడారండి మరి కులం క్యాస్ట్ పేరు కూడా పెట్టి మాట్లాడడం జరిగిందండి మరి మరి అలా మాదిలో వస్తే కుదరదు మీరంత మాకు అలా ఎలాగని అన్నారని మరి వాళ్ళ ఇష్టం సరే మాట్లాడారని మరి అంతలో మాకు అలా అలా ఎలా అలా జరిగిందండి మరి అంత మరి మాకు ఇలా జరిగింది నాయం జరగాలని మేము వేడుకుంటున్నామండి మిమ్మల్ని అందరికీ నేను పారిపెళ్ళి అండి మాది తిరుమల రోడ్డి అదే మా తిరుమల గ్రామంలో భూదాన్ బోర్డు భూమి ఉందండి ఆ భూమి గురించి ఎప్పుడే మేము చెన్నల బట్టి నుంచి మేము పోరాడుతున్నామండి పోరాడికాడి నుంచి మాకు రెండు వేల పది పద్నాలుగో తారీఖున మాకు పట్టాలు వచ్చినాయండి కానీ మేము ఆ భూమిలోకి వెళ్తుంటే మమ్మల్ని చాలా దారుణంగా దారుణంగా మాట్లాడుతున్నారండి మరి మళ్ళీ మా అది మీరు అలాగే ఎలాగో ఎవరు వస్తారని మమ్మల్ని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు మరి అండి మరి మా అందరూ పేదవాళ్ళమండి మా భూమి గురించి అయితే మరి వాళ్ళ పట్టాలు రద్దు చేసి మా పట్టాలు మరి మీ అందరూ మాకు పట్టాలు ఇచ్చారండి మరి ఈ పట్టాలను బట్టి మేము పోరాడుతుంటే మమ్మల్ని గున్నబాబు గారి చాలా బేవర్చంగా మాట్లాడుతున్నారండి మీరు ఎక్కడ చేయగలుగుతారా మీరు మామలవాళ్ళు మీరు ఇలా ఏవో మాట్లాడుతున్నారండి మరి మీరు దయచేసి మా పేదవాళ్ళు అందరికీ న్యాయం చేయాలని మరి కోరుతున్నారు వాళ్ళండి అండి నా పేరు బొండారు పార్వతి అండి మేము గున్నబాబు గారు భూముల గురించి ఎప్పటి నుంచో పోరాడుతున్నామండి పోరాడితే అలా వెళ్ళి మేము ఎప్పుడైనా నాలుగైదు సార్లు వెళ్ళామండి ఆ బూత్ మాటలు మేము చెప్పలేము మామాల వాళ్ళు మాదిగోళ్ళని ఆశయంగా తిడుతున్నారండి గొట్టు దిగారు మేము ఊరుకోమంటున్నారండి వాళ్ళకి ముందు ఇచ్చారండి ఏ డూప్లికేట్ పట్టాలు తెచ్చుకున్నారో మేము పోరాడానికి మాకు ఇచ్చారండి అండి పదో నెల పద్నాలుగో తారీఖున మాకు ఇచ్చారండి వాళ్ళ పట్టాలు రద్దు చేసేసి అయినా జరిగే కానీ మీరు రావద్దని అంటున్నారండి అంత గురించి మీరు న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామని మేము పేదవాళ్ళమండి